అనంతపురం జిల్లాలో తీవ్ర దుర్భిక్ష ప్రాంతాలైన శింగనమల, తాడిపత్రి నియోజకవర్గాలకు తాగు, సాగునీరు అందిస్తున్న ఎంపీఆర్ జలాశయం నిర్వహణ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తీసికట్టుగా మారింది. కేవలం 10 లక్షల రూపాయల వ్యయంతో డ్యాం నుంచి నీటి వృధాను అరికట్టే అవకాశం ఉన్నా నాటి పాలకులు నిర్లక్ష్యం వహించారు. కనీసం గ్రీజు కూడా వేయకపోవడంతో గేట్లను ఆపరేట్ చేసే గేర్లు, ఐరన్ రోప్లు, సెంటర్ వెయిట్లు అన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయి. జగన్ 5 ఏళ్ల పాలనలో అధ్వాన స్థితికి చేరుకున్న జలాశయ నిర్వహణపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అందిస్తారు.
అనంతపురం జిల్లా ఎంపీఆర్ జలాశయం నుంచి నీటిని విడుదల చేశారు. దక్షిణ కాలువకు ఈ జలాశయానికి సంబంధించి ఉత్తర కాలువ, దక్షిణ కాలువ అని రెండు కాలువలు ఉంటాయి. ఈ కాలువల్లో దక్షిణ కాలువ సింగనమల నియోజకవర్గానికి, ఉత్తర కాలువ పూర్తిగా తాడిపత్రి నియోజకవర్గానికి సాగు తాగునీరు అందిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూడొచ్చు, ఈ మిడ్ పెన్నార్ ఏదైతే పెన్నా నది మీద నిర్మించిన ఈ ఎంపీఆర్ జలాశయము పూర్తి స్థాయి నీటి మట్టము 5.2 టీఎంసీలు కాగా ఇప్పటికే 1.6 టీఎంసీల నీటి నిల్వ ఉంది. అయితే దిగువ ప్రాంతాల్లో తీవ్ర వర్షాభావ పరిస్థితులతో ఒకవైపు పంటలు ఎండిపోతున్నాయి, రెండో వైపు తాగునీటికి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే సింగనమల నియోజకవర్గంలో కనీసం తాగడానికి నీళ్లైనా ఇవ్వటానికి గ్రామాల్లో తీవ్ర నీటి ఎద్దడిని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు ఈ దక్షిణ కాలువకు నీటిని విడుదల చేశారు. ఇక మనం ఇక్కడ చూస్తే ఈ విరిగిపోయిన గేట్లు, ఇక్కడ నిర్వహణ లోపాన్ని మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. అంటే గత రెండేళ్లుగా మూడేళ్లుగా మంచి వర్షాలు కురిసి జిల్లా వ్యాప్తంగా, తర్వాత ఎగువ ప్రాంతంలో కర్ణాటక ప్రాంతంలో మంచి వర్షాలు రావడంతో ఈ పెన్నా నదికి బాగా వరదలు వచ్చినప్పటికీ ఈ ఎంపీఆర్ జలాశయంలో ఈ గేట్ల కనీస మరమ్మతులకు కూడా గత వైసీపీ ప్రభుత్వంలో కనీస నిధులు విడుదల చేయడం లేదు. ఈ మనం ఎంపీఆర్ జలాశయాన్ని చూస్తే మనం ఇక్కడ 14 గేట్లు ఉన్నాయి ఈ డ్యాంకు. ఈ గేట్లకు రబ్బర్లు ఏవైతే కొన్ని సంవత్సరాల క్రితము రబ్బర్లు మార్చారు, అయితే ప్రతి సంవత్సరం నిర్వహణ చేస్తూ ఉండటంతో చక్కగా నిర్వహణ ఉండేది. గత 5 ఏళ్లలో నిర్వహణ పూర్తిగా లోపించడంతో కనీసం ఈ గేట్లకు రబ్బర్లు మార్చడానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి జలవనరుల శాఖ అధికారులు ఎన్నిసార్లు గత వైసీపీ ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా కనీసం రూపాయి కూడా నిధులు ఇవ్వని పరిస్థితి. దీంతో కనీసం గేట్లకు రబ్బర్లు కూడా మార్చలేకపోయారు. రెండేళ్ల క్రితము జలాశయానికి పుష్కలంగా 4 టీఎంసీల వరకు వచ్చిన నీరు మొత్తం 2.5 టీఎంసీ వరకు ఈ గేట్ల నుంచి లీక్ అయిపోయి వాగుల ద్వారా వెళ్ళిపోయింది. అంటే ఈ ప్రాంతంలో అంటే సింగనమల, తాడిపత్రి ప్రాంతాల్లో ఆయకట్టు రైతులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా రాస్తారోకోలు చేసి అప్పటి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులు జాతీయ రహదారి మీద రాస్తారోకోలు చేసి కనీసం మాకు ఒక 2 తడులు నీళ్లైనా ఇవ్వండి అని మొరపెట్టుకున్నప్పటికీ గత వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేకపోయిన పరిస్థితిని చూశాము. అయితే ఈసారి భిన్నంగా 1.6 టీఎంసీలు డ్యాంలో నీటి నిల్వను చూసుకొని ఇవాళ 10 రోజులు 12 రోజులు ముందుగానే దక్షిణ కాలువకు నీటిని విడుదల చేయడం జరిగింది. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, గార్లదిన్నె మండలం ఎంపీఆర్ డ్యాం నుంచి.